కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పంపిణీ విధానంలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అందించబడుతూ ఉండగా, ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రతి నెల ఒకటవ తేదీ, రెండవ తేదీల్లో పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. ఈ మార్పు సమాజమైన పంపిణీకి తోడ్పడింది. గతంలో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ నిలిపివేసే పద్ధతిని కూటమి ప్రభుత్వం మార్చింది. ఇప్పటి వరకు రెండు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా మూడవ నెలలో మూడు నెలల పెన్షన్ మొత్తాన్ని ఒకేసారి అందించే అవకాశాన్ని కల్పించింది. ఈసారి జనవరి ఒకటి, రెండు తేదీల్లో కాకుండా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే పెన్షన్ పంపిణీ చేయాలని నిర్ణయించారు. ప్రభుత్వం ముందుగానే నిధులను విడుదల చేయడం ద్వారా ఈ కొత్త నిర్ణయాన్ని తీసుకురావడమే కాకుండా నూతన సంవత్సరం కానుకగా ముందస్తు పెన్షన్ అందజేయాలని అభిప్రాయపడింది. ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన తనిఖీల్లో అనర్హులుగా భావించిన దాదాపు ఐదు వందల బోగస్ పెన్షన్లు బయటపడ్డాయి. రాబోయే మూడు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పెన్షన్లను పూర్తిగా తనిఖీ చేసి అనర్హులను తొలగించి అర్హులకు మాత్రమే మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రత్యేకంగా దివ్యాంగుల పెన్షన్ల కోసం వైద్య బృందాలను నియమించబోతున్నారు. వితంతు పెన్షన్లలో కూడా బోగస్ కేసులు బయటపడటంతో వీటిపై మరింత పర్యవేక్షణ జరగబోతుంది. పొరపాటున అర్హులైన వారి పెన్షన్లు రద్దయితే వారు తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పించబోతున్నారు. అనర్హుల పెన్షన్లు రద్దు చేసి ఆ నిధులను నిజంగా అవసరమైన వారికి మంజూరు చేయడంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టనున్నారు. పెన్షన్ సరఫరాలో ఏదైనా అడ్డంకులు లేకుండా గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థను మరింత మెరుగుపరుస్తున్నారు. ప్రతి పెన్షనర్కు డిజిటల్ సదుపాయాలు మరియు ఆధునిక పద్ధతుల ద్వారా వేగవంతమైన సేవలు అందించనున్నారు. ఈ నూతన మార్గదర్శకాలు పెన్షన్ విధానాన్ని పారదర్శకత, సామర్థ్యతతో అమలు చేసేందుకు దోహదం చేస్తాయి. ఒకరోజు ముందుగానే పెన్షన్ అందించడం ద్వారా పెన్షనర్లలో ఆనందాన్ని కలిగించడం ప్రభుత్వం ఆలోచనాత్మక వైఖరిని సూచిస్తుంది. బోగస్ పెన్షన్ల తొలగింపుతో న్యాయంగా అర్హులైన వారికి న్యాయం జరుగుతుంది. ఈ మార్పుల ద్వారా కూటమి ప్రభుత్వం సామాజిక న్యాయానికి మరియు పేద బలహీన వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉందని స్పష్టం చేసింది. రాబోయే రోజుల్లో ఈ నిర్ణయాలు మరిన్ని సామాజిక ప్రయోజనాలు అందిస్తాయని ఆశిద్దాం.